హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu talks. ఈ రోజు వీడియోలో నేను కొన్ని ఇంట్రెస్టింగ్ riddles అయితే మిమ్మల్ని అడుగుతాను. Like memory test, focus test, differences ఇలాంటివి అనమాట. సో మీకు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా తెలిస్తే ఆన్సర్ని కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం.
memory test. ఇక్కడున్న రాడిష్ని చూడండి, ఇక్కడున్న బాస్కెట్ని చూడండి, ఇక్కడున్న పిల్లోని చూడండి, ఇక్కడున్న పాట్ని చూడండి, ఇక్కడున్న హౌస్ని చూడండి. ఇప్పుడు ఇక్కడున్న ఫోర్ పిల్లోస్లలో మీరు ఫస్ట్ చూసిన పిల్లో ఏదో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న ఫోర్ పిల్లోస్లలో మీరు ఫస్ట్ చూసిన పిల్లో డి కదా, మీరు కూడా డిఏ అనుకుంటే లైక్ అండ్ షేర్ చేయండి. హలో ఫ్రెండ్స్, మీ కాన్సన్ట్రేషన్కి ఒక టెస్ట్. ఇక్కడ కనిపిస్తున్న ఒక పార్ట్లో ఒక బర్డ్ ఒక చెర్రీని వేసింది. ఇప్పుడు ఈ పార్ట్స్ అన్ని మెల్లిగా మూవ్ అవడం స్టార్ట్ అయ్యాయి. అయితే చెర్రీ ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. cherry పార్ట్ బిలో ఉంది కదా, మీరు కూడా బిఏ అనుకుంటే లైక్ అండ్ షేర్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న టూ క్యాట్స్ చాలా ఆకలిగా ఉన్నాయి. ఇవి రెండు ఇక్కడున్న ర్యాట్ కోసం వెతుకుతున్నాయి. అయితే ఇక్కడున్న టూ క్యాట్స్లలో ర్యాట్ దేనికి దొరుకుతుందో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఏనా బీనా? ఇక్కడున్న టూ క్యాట్స్లలో క్యాట్ బీకి ర్యాట్ ఈజీగా దొరుకుతుంది. ఇలా మీరు కూడా ఇదే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా ఎన్ని రాడిష్లు ఉన్నాయో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా టెన్ రాడిష్లు ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు టెన్ వచ్చిన వాళ్ళు కుదిరితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఒకరోజు రియా అనుకోకుండా ఒక ఇంట్లో ఇరుక్కుపోతుంది. తను బయటికి రావడానికి అక్కడ మూడు డోర్లు ఉంటాయి. మొదటి డోర్ వెనకాల చాలా ఆకలితో ఉన్న రెండు పాములు ఉంటాయి అండ్ విషపూరితమైనవి కూడా. సెకండ్ డోర్ వెనకాల ఫైవ్ ఇయర్స్ నుండి ఏం తినకుండా ఉన్న ఒక బియర్ ఉంటుంది. థర్డ్ డోర్ వెనకాల యాసిడ్ రెయిన్స్ ఉంటాయి. ఇక్కడున్న మూడు దారులు ఏ దారి సురక్షితమైంది మీరు చెప్పగలరా? ఇక్కడ ఉన్న మూడు దారుల్లో సెకండ్ దారి సేఫ్, ఎందుకంటే బియర్ ఫైవ్ ఇయర్స్ నుండి ఏం తినలేదు కాబట్టి అది ఎప్పుడో చనిపోయి ఉంటుంది. సో ఇక్కడున్న మూడు దారుల్లో రియా సెకండ్ దారిని ఎంచుకుంటుంది. మీరు కూడా సెకండ్ దారే సేఫ్ అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఒక మహిళ పేరు సనా. సనా వాళ్ళ పాప ఇక్కడున్న ముగ్గురు పిల్లల్లో ఎవరో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. సనా హెయిర్ ఐస్ కూడా బి ఆమెకు ఉన్నాయి కదా చూడండి, అండ్ తన టీషర్ట్ పైన కూడా ఇద్దరివి సేమ్ ఉన్నాయి. సో సనా వాళ్ళ పాప బిఏ. మీరు కూడా బిఏ అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ riddles కోసం సబ్స్క్రైబ్. హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఫైవ్ డిఫరెన్సెస్ ఉన్నాయి. అవేంటో మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఎన్ని కరెక్ట్గా చేస్తారో చూద్దాము. Your time starts now.
ఇందులో ఉన్న డిఫరెన్సెస్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా అవే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ చనిపోయిన వ్యక్తి పేరు రోహన్. రోహన్ని ఇక్కడ ఉన్న ముగ్గురులో ఎవరో ఒకరు హత్య చేశారు. అది ఏ వేటర్ హత్య చేశారనేది మీరు చెప్పగలుగుతారా? ఒక డిటెక్టివ్ లాగా ఆలోచించి మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడ రోహన్ చేతిలో బ్లాక్ కలర్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది ఇక్కడున్న వేటర్దే. మీలో ఎంతమంది గమనించారు? సో హత్య చేసింది తనే. మీరు కూడా అదే అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలా detective riddles కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.